హాయ్ అండి, నమస్తే. Welcome to Dhanvitha Kitchen. ఈరోజు బ్రెడ్తో మంచి స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. కొంచెం డిఫరెంట్గా స్నాక్ ప్రిపేర్ చేయాలంటే ఇలా బ్రెడ్ రోల్ని ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ముందుగా మూడు మీడియం సైజు బంగాళదుంపల్ని బాగా ఉడికించుకోవాలి. సాఫ్ట్గా బంగాళదుంపలు ఉడికిపోయాక పైన పొట్టంతా తీసేసి ఆలు స్మాషర్తో మెత్తగా పేస్ట్ లాగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకున్న బంగాళదుంపల పేస్ట్ని ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మూడు bread స్లైస్ని తీసుకొని బ్రెడ్కి ఉన్న బ్రౌన్ ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకొని ఆ bread పీసెస్ని చేత్తో బాగా క్రష్ చేసుకోవాలి. అప్పుడు bread క్రమ్స్లా వస్తాయి. నెక్స్ట్ ఇందులోకి ఇందాక మ్యాష్ చేసుకున్న పొటాటో పేస్ట్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఒక ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక క్యారెట్ని తురిమి వేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసిన క్యాప్సికమ్ను ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. అప్పుడే ఫ్రెష్గా దంచుకున్న ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పుని వేసుకొని నెక్స్ట్ ఒక టీ స్పూన్ కారంని యాడ్ చేసుకోవాలి. అర టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. మరలా ఒక టీ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీరను వేసుకొని చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న bread మిక్స్లోంచి కొంచెం ముద్దను తీసుకొని పొడవుగా రోల్స్లా చేత్తో ఒత్తుకోవాలి. ఇలా rolls ఇందాక కట్ చేసుకున్న బ్రౌన్ ఎడ్జెస్ ఉన్నాయి, బ్రౌన్ ఎడ్జెస్ని చేత్తో బాగా ప్రెస్ చేసి bread క్రమ్స్లా తయారు చేసుకోవాలి. లేదంటే మిక్సీలో వేసి ఒకసారి కోర్స్గా బ్లెండ్ చేసిన bread క్రమ్స్ రెడీ అయిపోతాయి. ఈ రోల్స్ని బ్రౌన్ bread క్రమ్స్లోకి డిప్ చేసి రోల్ అంతటికి bread క్రమ్స్ పట్టే విధంగా కోట్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో అన్ని రోల్స్ని ప్రిపేర్ చేసుకొని ఈ bread క్రమ్స్లోకి డిప్ చేసి ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేయడం కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ rolls ప్యాన్కి ఎన్ని పడతాయో అన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. rolls వేసిన వెంటనే రివర్స్ తిప్పొద్దండి. వన్ మినిట్ అయ్యాక రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ షేడ్ వచ్చాక ప్లేట్లోకి తీసేసి మిగతా రోల్స్ని నెక్స్ట్ బ్యాచ్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. అంతేనండి, హాట్ హాట్గా ఈ bread roll రెడీ అయిపోయింది. తింటే చాలా బాగుంటుంది. పిల్లలకైతే టమాటో కెచప్తో ఇస్తే చాలా ఇష్టంగా తినేస్తారు. హాలిడేస్ కదా, పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు. డిఫరెంట్గా స్నాక్ చేయమన్నప్పుడు ఇలా బ్రెడ్ రోల్స్ని ట్రై చేయండి, చాలా బాగుంటాయి. Thanks for watching this video.
మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన Dhanvitha Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe my channel Dhanvitha Kitchen, తెలుగింటి రుచులు.